హలో హాయ్ అండి, welcome back to our channel Renuka food and vlogs. ఇప్పుడు నేను చేయబోయేది Chicken పచ్చడి అండి. నేను 2 కేజీలు Chicken తీసుకున్నానండి. పసుపు, ఉప్పు ఇవి రెండు వేసి, నీళ్ళు ఆల్రెడీ దీంట్లో ఉంటాయి కాబట్టి నేను కొంచెం లైట్గా వేస్తున్నానండి. ఈ గరిటెతో 2 పోస్తున్నాను. మామూలుగా ప్లెయిన్ గరిటేనండి, గుంట గరిటె అయితే కాదు. ఒకసారి ఇది మొత్తం కలిపేసుకుని స్టవ్ మీద పెట్టుకుందామండి. ఇవి ఉడకాలి. వాటర్ వస్తాయి కదండి, ఆ వాటర్తో ఉడుకుతాయి. దానిలో కావాల్సిన దినుసులు అండి, మసాలా. 2 కేజీలు Chicken తీసుకున్నాను కాబట్టి 2 స్పూన్లు జీలకర్ర తీసుకున్నానండి. 4 స్పూన్లు ధనియాలండి. 2 కేజీల చికెన్కి 4 స్పూన్లు ధనియాలు. స్టోన్ ఫ్లవర్ తీసుకున్నానండి, రాతి పువ్వు తీసుకున్నానండి. మరాఠీ మొగ్గలు 2 వేస్తున్నాను. 1 కేజీకి ఒకటి సరిపోతుంది. మరాఠీ మొగ్గలు 2 కేజీలు కాబట్టి 2 వేస్తున్నాను. ఇలాచీ అండి 8, 12 వేస్తున్నాను. 1 కేజీకి అయితే 6 వేసుకోవాలి. 2 కేజీలు కాబట్టి 12. దాల్చిన చెక్క అండి 4 ఇంచులు వేసుకోవాలి. 2 కేజీల చికెన్కి దాల్చిన చెక్క 4 ఇంచులు సరిపోతుందండి. స్టార్ ఫ్లవర్ అండి. స్టార్ ఫ్లవర్ నాకు కొంచెం కరెక్ట్గా ఉన్నాయి అయితే 2 సరిపోతాయండి. కొంచెం నాకు చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి నేను 3 తీసుకుంటున్నా చిన్నవి. స్టార్ ఫ్లవర్ కరెక్ట్గా 2 కేజీలకు 2 సరిపోతాయి. లవంగాలండి కేజీకి 8 వేసుకోవాలి. 2 కేజీలకి అయితే 16 లవంగాలు వేసుకోవాలి. ఆవాలండి 2 స్పూన్లు ఆవాలు వేసుకోవాలి. కేజీకి అయితే 1 స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. అలాగే మెంతులు 1 కేజీకి అయితే ముప్పావు వేసుకోండి, 2 కేజీలకైతే స్పూనున్నర వేసుకోండి. Chicken బాయిల్ అయింది. ఈ వాటర్ని వంచి పక్కన పెట్టాను. ఇప్పుడు మసాలాని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర, ఫ్రై అయిందండి. తీసేసి ఆవాలు వేసుకుంటున్నాను. ఈ ఆవాలు చక్క దూరగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యండి, తీసేసాను. ధనియాలు ఇవి కూడా ఫ్రై అవ్వాలి. మరాఠీ మొగ్గు వేస్తున్నానండి. అలాగే లవంగాలు, లవంగ మొగ్గులు 12 వేసాను. ఇలాచి, యాలక్కాయలు ఒక 12 వేసానండి. కేజీకి 6, 2 కేజీలకి 12. స్టార్ ఫ్లవర్ అండి. కరెక్ట్గా రేఖలన్నీ ఉన్న 2 సరిపోతాయి. నాకు కొంచెం కట్ అయిపోయినాయి కాబట్టి నేను ఇది చిన్నది ఎక్స్ట్రా 3 తీసుకున్నానండి. కేజీకి ఒకటి చొప్పున సరిపోతాయి కరెక్ట్గా. స్టార్ ఫ్లవర్ల రేఖలన్నీ ఉంటాయి. మెంతులను కూడా వేయించుకోవాలి.
దాల్చిన చెక్క అండి 4 ఇంచులు వేసాను. స్టోన్ ఫ్లవర్, రాతి పువ్వు అంటారు. లైట్గా వేయించుకోవాలి. ఫ్రై అయిపోయిందండి. గసగసాలు, నేను ఇందాక మీకు గసగసాలు చెప్పలేదు. 70 గ్రాములు తీసుకోవాలి 2 కేజీలకి. నేను 70 గ్రాములు తీసుకున్నాను గసగసాలు. కేజీకి అయితే 35 గ్రాములు గసగసాలు సరిపోతాయి. 2 కేజీలు కాబట్టి 70 గ్రాములు తీసుకున్నాను. వేగాయండి. ఆయిల్ ఇప్పుడు చికెను ఫ్రై చేసుకోవాలి కదా, ఆయిల్ వేస్తున్నాను. 2 కేజీల చికెన్కి 1 కేజీ ఆయిల్ తీసుకున్నాను. వేరుశనగ నూనె, పప్పు నూనె కూడా వేసుకోవచ్చు. పప్పు నూనె అయితే ఇంకా హెల్త్కి చాలా మంచిది. ఆయిల్ హీట్ ఎక్కింది. చికెన్ వేయించుకుందామండి. వేసేస్తున్న చికెను 2-3 వాయిల కింద వేసుకోవాలి. ఒకేసారి అయితే కనుక సరిపోదు కాబట్టి 3 వాయిలుగా అయితే చక్కగా వేగుతుంది, సరిపోతుంది. ఇక అంతా ఇలాగే వేసి వేయించుకోవాలి. ఎక్కువగా ముక్క గట్టిగా ఉండేలాగా అయితే వేయించుకోకూడదండి, ఎందుకంటే మనం ముక్క ఊరుతుంది కదా, మళ్ళీ ఇంకా పచ్చడిలో ఆయిల్లో వాటిలో వేసినప్పుడు ఇంకా గట్టి పడిపోతుంది. నమలాలంటే రాళ్ళలో ఉంటాయి. ఇలా అనుకోండి చక్కగా స్మూత్గా జ్యూసీగా ఉంటాయి. ఫ్రై అయిపోయినాయండి మొత్తం అంతా. నేను అన్నీ ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను ఇవన్నీ కూడాను. ఇప్పుడు ఆయిల్ కాగింది కదండి, ఈ ఆయిల్లో ఇదిగోండి ముక్కలా రావాలి జ్యూసీగా. ఆయిల్ వేడిగా ఉందండి. ఈ వేడిగా ఉన్న ఆయిల్లో 4 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఒక కేజీకి అయితే 2 స్పూన్లు సరిపోతుందండి. 2 కేజీలు కాబట్టి 4 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. ఈ వేడి వేడి నూనెలో ఇలా కలిపేసుకుంటే సరిపోతుందండి. మరి స్టవ్ మీద పెట్టుకుని వేయించుకున్నా మరి వేగిపోతే బాగోదు. ఇవంతా కలిసిందండి వేడి నూనెలో. కారం అండి, నేను 100 గ్రాములు కారం తీసుకున్నాను. ఒక కేజీకి 50 గ్రాములు సరిపోతుంది. 2 కేజీలు చికెన్ కాబట్టి 100 గ్రాములు సరిపోతుందండి. మొత్తం బాగా ఆయిల్లో కలుపుకోవాలి. మసాలా కూడా వేసానండి. ఫోన్ ఆన్ చేశాను అనుకున్నా, ఆఫ్ చేసేసాను మర్చిపోయి. అందులో నేను మొత్తం వేయించి మిక్సీ చేసుకున్న పౌడర్ అంతా కూడా కలిపేశాను. సాల్ట్ వేస్తున్నానండి. ఉప్పు 70 గ్రాములు వేసాను. కేజీకి అయితే 35 గ్రాములు సరిపోతుంది. 2 కేజీలు కాబట్టి 70 గ్రాములు వేసాను సాల్ట్. గల్లుప్పు ఉన్నవాళ్ళు గల్లుప్పుని మిక్సీ చేసుకోండి. నేను పింక్ సాల్ట్ వేస్తున్నానండి. వేసాను. బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ కలిపిన మిశ్రమాన్ని చికెన్లో వేస్తున్నానండి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి.
సరిపోయిందండి, కేజీ ఆయిల్ కరెక్ట్గా సరిపోయింది దానికి. నిమ్మకాయలండి, నేను ఒక 12 నిమ్మకాయలు తీసుకొని జ్యూస్ చేశాను. కేజీకి అయితే 6 సరిపోతాయండి, 2 కేజీలు కాబట్టి 12 నిమ్మకాయలు తీసుకున్నాను. Chicken పికిల్ రెడీ అయిపోయిందండి. కొంచెం ఆయిల్లో